ఇదంతా చైల్డ్ మ్యారేజ్ రెస్ట్రైంట్ అంటే చైల్డ్ మ్యారేజెస్ మనం ప్రోత్సహించకుండా దాన్ని ఆపాలి. అదొక నేరము, వాళ్ళ ఆరోగ్యాలు బాగా పాడైపోతాయి, ఇవన్నీ పక్కన పెడితే అదొక నేరము. అది కూడా బాల్య వివాహాలు లేని భారతదేశం కోసం అని పాటు పడదామని చెప్పి రేపు ఒక ప్రోగ్రామ్ చేయమని వచ్చింది. అంటే చూడండి ఎంత మైన్యూట్ గా మిమ్మల్ని అందరినీ కూడాను రెక్కల కింద దాచుకుంటుంది జస్టిస్ అనే ఒక వర్డ్ చాలు కదా, అంతే కదా. మీకు ఏ కష్టం వచ్చినా వెంటనే పోలీస్ స్టేషన్ పోతారు, పోలీస్ స్టేషన్ లో ఒక ఎఫ్ఐఆర్ అనేది రిజిస్టర్ చేస్తారు, మీ కంప్లైంట్ తీసుకుంటారు. ఇవన్నీ ఎక్కడ ఉంటాయంటే చట్టాలలో ఉంటాయి. ఇవన్నీ ఎక్కడ ఉంటాయంటే చట్టాలలో ఉంటాయి. ఆ ఎఫ్ఐఆర్ రాసినాక విచారణ చేస్తారు, సాక్షులందరినీ విచారిస్తారు, తర్వాత కోర్టులో ప్రవేశపెడతారు. సరే సరిగ్గా ప్రూవ్ అయిందనుకోండి శిక్ష వేస్తారు, జైలుకి పంపుతారు. అన్ని చట్టాలలోనే ఉన్నాయి.